హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మేమైతే ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నాము. ఇక్కడ మేమైతే ఉసిరికాయలు కొన్ని తీసుకున్నాము. దీన్ని అయితే ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఒక్కొక్క కాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో సింపుల్ చేసుకోవడము. ఇలా సన్నగా కట్ చేసుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా కట్ చేయాలి, చేయి తెగుతుంది. చూడండి చూడండి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనం పచ్చడి కట్ చేసుకునేది. దీని లోపల గింజ అయితే తీసుకోవద్దు, ఇలా సన్నగా కట్ చేయాలి. ఓన్లీ దీనిపైనే మనం కట్ చేయాలి. దీని అయితే ఇప్పుడు పక్కన పెట్టేస్తాము. చూడండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఇది తొక్కు చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మేమైతే సన్నగా కట్ చేసుకున్నాము. సో ఇవైతే రావద్దు, దీని అయితే పక్కన పెట్టాలి. ఓన్లీ పైన తొక్కులే తీసుకోవాలి. కట్ చేసుకున్నాము మేమైతే తొక్కులు. ఇప్పుడు ఇవైతే మేమైతే పక్కన పెడుతున్నాము. ఇవైతే చేయొద్దు. అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి. అయితే వేడైంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాం. వేయక ముందు మేమైతే వేయలేదు, అందుకే మీరైతే మర్చిపోకుండా పచ్చిమిర్చి వేయకముందు మీరైతే వేయండి. మినపప్పు కొంచెం జీలకర్ర వేయాలి. దూరగా వేగాయి. మేమైతే ప్లేట్లో వేస్తున్నాము. ఇందాక మనం వేయించుకున్నాం కదా, ఆ నూనెలోనే కొత్తిమీర వేస్తున్నాము. ఇలా వేగితే తీసేసుకోవచ్చు. మనము నూనెలో వేయించుకున్నాం కదా, మాకైతే నూనె చాలేదు, అందుకే ఇంకో టీ స్పూన్ నూనె వేసుకున్నాము. ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఉసిరికాయల ముక్కలు, ఇప్పుడు ఆ నూనెలో వేద్దాము. లైట్గా ఫ్రై అవ్వాలి. ఇంట్లోనే మేమైతే చింతపండు వేసాము. ఇప్పుడైతే తిప్పుతున్నాము.
కొద్దిగా ఇవైతే వేగాలి. అయితే లైట్గా వేగి మేమైతే ప్లేట్లో వేసాము. దీన్ని అయితే ఇప్పుడు చల్లార్చుకోవాలి. నేను చల్లారాయి. ఇప్పుడైతే మేమైతే మిక్సీలో వేస్తున్నాము. ఫస్ట్ అయితే ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాము, పచ్చిమిర్చి కూడా. ఇంట్లోనే మేమైతే ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాము. అయితే ఇప్పుడు కచ్చా పచ్చగా మిక్సీ అయితే వేయాలి. ఎక్కువ మెత్తగా వేయద్దు, ఓన్లీ కచ్చా పచ్చగా ఉండాలి. ఇలా మెత్తటి పేస్ట్లా పట్టుకోకుండా కచ్చా పచ్చగా పేస్ట్ వేయాలి. మిక్సీ అయితే పట్టుకున్నాం మేము కచ్చా పచ్చగా. ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అవుతుంది. దీని అయితే పోపు వేసుకోవాలి, అదే తాలింపు. మేము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇప్పుడు ఈ ఈ ఆయిల్ అయితే వేడవ్వాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. మేమైతే ముందే ఎండుమిర్చి అయితే వేసాము. దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనపప్పు వేస్తున్నాము. దాంట్లోనే కరేపాకు వేస్తున్నాము. దాంట్లోనే చిటికుడు ఇంగువ అయితే వేస్తున్నాము. ఇంగువ కలుపుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలోనే ఇందాక మనమైతే మిక్సీ వేసుకున్నాం కదా ఉసిరికాయలు, ఇప్పుడు ఆ నూనెలో వేస్తున్నాము, కలుపుకోవాలి. ఇందాక మనమైతే ఉసిరికాయలు మిక్సీ అయితే వేసాం కదా, దాంట్లో వేసాము. సో ఫైనల్గా మన ఉసిరికాయలతో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు.